దుష్ట సంహారకారిణి మహిషాసుర మర్దిని అలంకారంలో దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దినిగా మనకు దర్శనమిస్తారు. మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించడం వల్ల ఆమె మహిషాసుర మర్దిని అయింది. ఒక రాక్షసుడు ఒక జంతువు కలిస్తే మహిషాసురుడు. తమో రజో గుణాలు, గర్వము ఇవన్నీ కలిగినటువంటి ఆ రాక్షసుణ్ణి సంహరించడం కోసం సకల దేవతలు ప్రార్థించి ఆదిపరాశక్తి ఆశీస్సులతో ఈ అమ్మవారిని సృష్టించగలిగారు. తన పద్దెనిమిది చేతులతో సర్వదేవతల ఆయుధాలు ధరించిన ఈమె భయంకర రూపంలో మహిషాసురుణ్ణి అతని సర్వ సైన్యాల్ని నాశనం చేసి సకల దేవతలను, మనుషులను, సర్వలోకాలను కాపాడిన దేవతగా పూజలు అంటుకు అందుకుంటోంది. ఈ నవరాత్రులలో రాక్షస సంహారం చేసినటువంటి ఆదిపరాశక్తి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రాక్షసుని దనుమాడి ఈరోజు మహర్నవమి నవమి రోజున మహిషాసుర సంహారంతో రాక్షస సంహారం పూర్తి చేసింది ఆ తల్లి. ఆమె ఆశీస్సులతో సకల దేవతలు ప్రశాంతంగా ఉండగలిగారన్నది వాస్తవం. ఒక స్త్రీ వల్ల సృష్టి సాధ్యము, విధ్వంసము సాధ్యము అనేది ఈమె వల్ల మనకు తెలుస్తుంది. స్త్రీ అబల కాదు, అన్ని కార్యాలను ముందుండి కాపాడగలదు, అందరినీ కాపాడగలదు. ఒక కుటుంబాన్ని తల్లిగా కాపాడగలదు, దేవతగా సకల లోకాలను కాపాడగలదు అనేది ఈ ఈమె వల్ల మనకు తెలుస్తుందన్నమాట. కాబట్టి స్త్రీని ఎవరు కూడా చులకన చేయవద్దు అని అమ్మ మనకు ఇండైరెక్ట్గా చెప్తోంది. రాక్షస సంహారం అంటే, రాక్షసులు అంటే సకల చెడ్డ ఆలోచనలన్నీ కూడా మనిషిలో ఉన్నటువంటి రాక్షస ప్రవృత్తిని ప్రేరేపించేవే. అటువంటివన్నీ వదిలేసుకొని మనిషి మనిషిలాగే మంచి ఆలోచనలతో బతికితే అమ్మ ఆశీస్సులు ఉంటాయి తప్ప రాక్షస గుణాలను పుణికిపుచ్చుకొని అటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు చేసేవారిని అమ్మ ఎప్పటికీ క్షమించదు, వదిలిపెట్టదు అనేది నీతి. ఇది ఈరోజు మహిషాసుర మర్దిని యొక్క విశేషం. రేపు ఇంకో విశేషంతో మీ ముందుకు వస్తాను ర్యామ్స్ స్టోరీస్లో. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.